విజయవాడలో కలుషిత నీరు కోరలు చాచుతోంది. ఇప్పటికే ఐదుగురిని బలి తీసుకుంది. కృష్ణమ్మ చెంతనే ఉన్న అధికారులు, పాలకుల అలసత్వంతో గరళ జలం తాగుతూ అనేక మంది ఆసుపత్రుల పాలవుతున్నారు. బాధితుల్లో నిరుపేదలే అధికంగా ఉంటున్నారు. కలుషిత నీరు పైప్లైన్లలో కలుస్తున్న V.M.C అధికారులు చోద్యం చూస్తున్నారని నగరవాసులు మండిపడుతున్నారు.
విజయవాడలో అతిసారం ప్రబలుతోంది. మొగల్రాజపురంలోని పలు వీధుల్లో ప్రారంభమైన డయేరియా నగరంలో వేగంగా విస్తరిస్తోంది. మొగల్రాజపురం ప్రాంతంలో ఇప్పటికే 5గురు అతిసార లక్షణాలతో ప్రాణాలు విడిచారు. వందల సంఖ్యలో ఆసుపత్రి పాలయ్యారు. పాయకాపురం, సింగ్నగర్ ప్రాంతాల్లోనూ బాధితులు స్థానిక పీహెచ్సీల్లో చికిత్స పొందుతున్నారు. నగరంలో పలు కాలనీల్లో రంగుమారిన నీరు సరఫరా అవుతోందని స్థానికులు వాపోతున్నారు. కలుషిత నీటి సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఏమాత్రం చలనం లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
12ంటికో 1 గంటకో వదులుతున్నాడు. రాత్రి అవి వచ్చిన తర్వాత నల్లగా మురుగులుగా వస్తున్నాయి వాటర్. మళ్ళీ అయిపోయేదా కూర్చోవాలి పంపు. ఆ నలుపు పోయిన తర్వాత మళ్ళీ పట్టుకుంటున్నాం. ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు అదే ట్యాంక్ ప్రాబ్లం ఉందని చెప్పి.
పచ్చగా వస్తున్నాయి, తెల్లగా వస్తున్నాయి. అది కాక పగల ఎప్పుడు వచ్చేది కూడా టైం తెలియదు. ఉదయం వస్తున్నాయి, రాత్రి ఒకసారి 11ంటికి వస్తున్నాయి, 10ంటికి వస్తున్నాయి. ఆ వాటర్ కోసం కూడా కొంతమంది కాపలాలు కాస్తున్నారు ఆ పచ్చదనం నీళ్ళ కోసమే. అవి తాగిన కాంచి మోసంసులు, వాంతులు, జ్వరాలు ఇవన్నీ ప్రబలం వస్తున్నాయి. ప్రతి ఇంట్లో ఉన్నాయి. ఒక ఇంట్లో అనేది పేరు పోలే. మొత్తం ఈ మొగల్రాజపురం ఏరియా మొత్తం వాంతులు, విరేచనాలు.
పైపులైన్ల ద్వారా సరఫరా చేస్తున్న నీటి శుద్ధిపై కార్పొరేషన్ అధికారులు శ్రద్ధ చూపడం లేదని నగరవాసులు ఆరోపిస్తున్నారు. ట్యాంకులు పాకురు పట్టి ఉన్నాయని, వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ల నిర్వహణ లోపభూయిష్టంగా తయారైందని వాపోతున్నారు. ప్రకాశం బ్యారేజీ వద్ద కేవలం 7 అడుగుల లోతులోనే నీరు ఉండడంతో ఇంటేక్ వెల్లోకి మొత్తం బురద నీరు వస్తోంది. ఈ నీటిని పలు దశల్లో శుభ్రం చేయాల్సి ఉండగా అరకొర ట్రీట్మెంట్తో నేరుగా పంపింగ్ చేస్తున్నారు. కుళాయి నీరు తాగేందుకు వీలుగా లేకపోవడంతో అనేక మంది డబ్బులు ఖర్చు పెట్టి క్యాన్లను కొనుగోలు చేస్తున్నారు. ఇతర అవసరాలకు కలుషిత నీటినే వినియోగించాల్సి రావడంతో చర్మ సంబంధ వ్యాధులు సోకుతున్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
బ్లాకిష్గా రకరకాల కలర్స్తో వస్తుంది. ఎక్కడ అధికార హోటల్ అవతల నుంచి, అక్కడి నుంచి పకీరుగూడు నుంచి వాటర్ వస్తుంది. పక్కన కృష్ణానది పెట్టుకుని కృష్ణానది జలాలని మొగలరాజపురానికి ఎందుకు సప్లై చేయరు? బోరు వాటరే ఇక్కడ ఇస్తున్నారు. అది కాకుండా రాత్రి 12, 1 గంటకి వాళ్ళు వదిలితే వీళ్ళు నిద్రలు పోకుండా అవి పట్టుకుంటున్నారు.
గత 4 రోజుల నుంచి మొగల్రాజపురంలో ఈ వాటర్ సమస్య వలన చాలామంది డయేరియా బాధితులు ఉన్నారు. దీనికి ఏంటంటే మెయింటెనెన్స్ ప్రాబ్లం అనే అనిపిస్తుంది. ఏదైనా సరే కార్పొరేషన్ వారు అధికారులు వర్కర్స్ని పెంచి, స్టాఫ్ని పెంచి ఏదైతే ట్యాంకులు ఉన్నాయో ఆ ట్యాంకులు క్లీన్ చేయించుకొని ఎప్పటికప్పుడు రెగ్యులర్గా దాంతోపాటు యూజీడీ కనెక్షన్స్ అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ సైడ్ డ్రైన్లో కలపకుండా ఉంటే ఈ వాటర్ ట్యాప్ కనెక్షన్స్ ఇళ్ళలోకి వెళ్ళి ఈ సైడ్ డ్రైన్స్ నుంచి వెళ్తాయి కాబట్టి మోటార్లు వేసినప్పుడు ఎక్కడైనా చిన్న హోల్ ఉంటే ఈ లాగటం వలన కూడా ఇలా వాటర్ పొల్యూషన్ అవ్వచ్చని అందరూ అంటున్నారు. ఇక్కడ స్థానికులందరూ కూడా అదే చెప్తున్నారు. మన అధికారులందరూ కూడా వెంటనే యూజీడీ కనెక్షన్స్ ఎవరైతే ఉన్నాయో అది రెసిడెన్షియల్ అయినా కానీ లేదంటే మన కార్పొరేషన్ వాళ్ళు ఏమన్నా యూజీడీ మ్యాన్ హోల్స్ పొంగుతున్నాయని కాలువల్లో కలిపినా కానీ వెంటనే అలాంటివి వెంటనే తీసేసి యూజీడీ కనెక్షన్ సరిగా పెట్టుకోవాలి.
డయేరియా కలకలంతో ఆలస్యంగా మేల్కొన్న కార్పొరేషన్ అధికారులు వ్యాధి ప్రభావిత ప్రాంతాల్లో ఇంటింటి సర్వే పేరుతో రక్త నమూనాలు సేకరించారు. వాటి ఫలితాల్ని వైద్యారోగ్య శాఖ ఇప్పటి వరకు వెల్లడించలేదు. నీటి నమూనాల పరీక్షల ఫలితాల్ని వెల్లడించలేదు.